కిరాతుడి కథ. పూర్వం అవంతిపురంలో నంది అని వైశ్యుడుండేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు నగరానికి సమీపంలో ఉన్న ఒక వనానికి వెళ్ళి అక్కడున్న ప్రాచీన శివలింగాన్ని అర్చించేవాడు. శాస్త్ర విధానంగా శివుడికి నిత్యం పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచారాలతో ఆయన దివ్యంగా పూజించేవాడు. పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, ఇంద్రనీలాలు, గోమేధిక వైఢూర్యాలు, మాణిక్యాలు లింగానికి సమర్పించేవాడు. ఈ విధంగా అడవిలో ఉన్న ఆ శివలింగం నంది చేత రకరకాల భోగాలతో ఎన్నో సంవత్సరాలు పూజించబడింది. ఒకనాడు అడవి మృగాల్ని వేటాడే కిరాతకుడు ఒకడు వేటాడుతూ అక్కడికి వచ్చాడు. అతడికి ప్రాచీన శివలింగమున్న ఆలయం కనిపించింది. అక్కడికి వచ్చేసరికి కిరాతుడికి ఎంతో దాహం వేసింది. అటు ఇటు చూశాడు. దగ్గరలో ఒక సరోవరం కనిపించింది. ఒడ్డున తన సామాన్లన్నీ పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్లు తాగాడు. కొంత నీటిని పుక్కిట ఉంచుకొని బయటికి వచ్చాడు. ఎదురుగా శివలింగం వివిధ రకాల పుష్పాలతో రత్నాలతో కనిపించింది. కిరాతుడు సరాసరి శివలింగం దగ్గరకు వచ్చి అక్కడున్న రత్నాల్ని పక్కకు తోసేసి తన పుక్కిట పెట్టి తెచ్చిన నీళ్లతో శివలింగానికి స్నానం చేయించాడు. పక్కనే బిల్వ వృక్షం ఉంది. దాని ఆకులను తెచ్చి స్వామి మీద వేశాడు. అలాగే వేటాడి తెచ్చిన మాంసం ముక్కని సంచి నుంచి తీసి నైవేద్యం పెట్టాడు. ఇలా తనకు తోచిన రీతిలో శివపూజ చేసి ఆ కిరాతుడు, స్వామి శంకర, నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రతిరోజు నీకు ఇలానే పూజలు చేస్తాను, నన్ను కరుణించు స్వామి అని వేడుకున్నాడు. ప్రతిరోజు కిరాతుడు అక్కడికి వచ్చి ఇదే విధంగా పూజలం చేయడం ప్రారంభించాడు. ఈ విషయాన్ని అక్కడికి వచ్చిన నంది చూశాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో, నేనేదో పాపం చేసి ఉంటాను, నా పూజలో ఏదో లోపముంది, నేను చేసే పూజ స్వామికి నచ్చలేదేమో, ఇదంతా నా దురదృష్టం అని చింతిస్తూ ఇంటికి తిరిగి వచ్చాడు. నంది దీనంగా దిగులుగా ఉండటం చూసి ఆయన పురోహితుడు, అయ్యా, తమరెందుకిలా చింతాక్రాంతులై ఉన్నారు అని అడిగాడు. బ్రాహ్మణోత్తమ, నేను ఈరోజు శివపూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ శివుడి ముందు మాంసాన్ని చూశాను. ఇంతకుముందు నేను చేసిన పూజనంతా ఎవరో చిందరవందర చేసేశారు. నాకు చాలా బాధగా ఉంది. నా పూజని చెడగొట్టి మాంసాన్ని నైవేద్యం పెట్టిన వాడెవడో నాకు కనిపించలేదు. ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగాడు.
పురోహితుడు నందితో, అయ్యా, తమరేం బాధపడకండి, రేపొద్దున నేను కూడా మీతో వస్తాను, ఇద్దరం కలిసి అక్కడికి వెళదాం, రోజూ వచ్చి మన పూజ చెడగొట్టేవాడెవడో తెలుసుకుందాం అని ధైర్యం చెప్పాడు. అలాగే ఆ మర్నాడు ఇద్దరూ కలిసి వనంలో ఉన్న శివలింగం దగ్గరికి వెళ్ళారు. పురోహితుడు రుద్రాధ్యాయన పఠిస్తుండగా నంది చక్కగా శివలింగానికి ఏకాదశ రుద్రాభిషేకం చేశాడు. తరువాత యథావిధిగా రత్నాలు పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహించాడు. ఇలా 2 జాముల కాలం గడిచింది. అప్పుడు మహాకాలుడిలా నల్లగా ఎత్తుగా ఉన్న కిరాతుడు చేతిలో ఉన్న ధనస్సును బాణను పట్టుకుని అక్కడికి వచ్చాడు. ఎంతో భయంకరంగా ఉన్న ఆ కిరాతుడిని చూసి నంది భయపడిపోయాడు. అతడితో పాటు పక్కనున్న పురోహితుడు, అతడి బృందం కూడా వణికిపోయారు. రోజూ చేసినట్టే ఆ కిరాతుడు వాళ్ళను పట్టించుకోకుండా అప్పటిదాకా వారు చేసిన పూజా ద్రవ్యాలన్నీ పక్కడికి తీసేసి పుక్కిటి జలంతో అభిషేకం, మాంస నైవేద్యం స్వామికి సమర్పించాడు. బిల్వ ఆకులు తెంపి శివలింగం మీద వేశాడు. ఒక్కసారి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ దృశ్యాన్నంతా చూసిన నందికి, అతడి పురోహిత బృందానికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. నంది తిరిగి ఇంటికి వచ్చి పండితులందరినీ పిలిచి ఈ విషయాన్ని వారికి చెప్పాడు. విప్రులారా, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ పండితులు నందితో, అయ్యా, నీవు ఎంతో పవిత్రంగా చేసే పూజ ప్రతిరోజు పాడు చేయబడుతోంది. ఇక ఆ లింగం అక్కడుండటం మంచిది కాదు. మీరు వెంటనే దాన్ని తీసుకొచ్చి మీ గృహంలో ప్రతిష్ఠించండి, అదే మీకు శ్రేయస్కరం అని సెలవిచ్చారు. నంది వారి మాట ప్రకారం వనంలో ఉన్న లింగాన్ని తెచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధిగా నవరత్నాలతో పూజించాడు. అక్కడికి కిరాతుడు మర్నాడు వచ్చి చూసేసరికి లింగం కనిపించలేదు. ఒక్కసారిగా అతడికి దుఃఖం ముంచుకొచ్చింది. ప్రభూ శివ శంకర, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు? నిన్ను చూడకపోతే నా మనసు ఎంతో బాధపడుతోంది. ప్రభు, నాకు కనిపించు. నీవు రాకపోతే నా ప్రాణాల్ని వదిలేస్తాను. పరమేశ్వర, కరుణించు అని తీవ్రంగా విలపించాడు. అయితే శివుడు కనిపించలేదు. వెంటనే అన్నమాట నిలబెట్టుకోవాలని భావించిన కిరాతుడు తన గోళ్లతో గుండెని చీల్చుకుని రోషంగా అరుస్తూ, ప్రభు, ఇదిగో నా గుండెని చీల్చాను, ఇప్పటికైనా రా అని పిలిచాడు. వెంటనే లోపల ప్రేగుల్ని మాంసాన్ని బయటికి తీసి లింగం తీసేసిన గోతులో వేశాడు.
అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులోని నీళ్లు తెచ్చి ఆ గోతిలో పోశాడు. పక్కనే ఉన్న బిల్వపత్రాల్ని శక్తి లేకపోయినా ఎలాగో తెచ్చి అక్కడ సమర్పించాడు. ఇక పూర్తిగా ఓపిక నశించి రక్తం ధారలుగా కారిపోతుండగా అలాగే నేల మీద కుప్పకూలిపోయాడు. అంతలో దివ్య కాంతులు వెదజల్లుతూ ప్రమద గణాలతో సహా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రమద గణాలతో సహా శివుడు ప్రత్యక్షమయ్యాడు. కర్పూర కాంతితో ప్రకాశిస్తూ జటాజూటాన్ని, త్రిశూలాన్ని, చంద్రరేఖని ధరించిన శివుడు కిరాతుడి చేయి పట్టుకుని పైకి లేపి అతడి గాయాలన్నీ పోగొట్టాడు. ఎంతో ప్రేమగా అతడితో ఇలా అన్నాడు. కిరాత, నీవెంతో గొప్ప భక్తుడివి. నాకు సంతృప్తి కలిగేలా పూజలు చేశావు. నా కోసం ప్రాణాలు సమర్పించడానికి సిద్ధపడ్డావు. నీ భక్తి అనన్య సామాన్యం. నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. రుద్రుడి మాటలు వినగానే కిరాతుడికి ఎంతో ఆనందం కలిగింది. వెంటనే ఆయన పాదాల మీద పడి, ప్రభువు, నేను నీ దాసుణ్ణి. నాకు జన్మ జన్మల్లో నీ మీద అచంచలమైన భక్తి ఉండేలా అనుగ్రహించు. నీవే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువు, మిత్రుడు కూడా. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు. నిన్ను దర్శిస్తూ ఉంటే చాలు అని వినయంగా పలికాడు. నిష్కల్మషమైన కిరాతుడి భక్తికి శివుడు ఎంతో చలించిపోయి అతన్ని తన శివమందిరానికి ద్వారపాలకుడిగా నియమించాడు. అదే సమయంలో దేవదుందుబులు మ్రోగాయి. ఆ ధ్వని వనం పక్కనే ఉన్న నంది ఇంటి దాకా వినిపించాయి. వనంలోకి దివ్యమైన ధ్వనులు వినపడేసరికి నంది ఎంతో ఆదుర్దాగా అక్కడికి పరుగున వచ్చాడు. అక్కడ ఎదురుగా తన్మయుడై నిల్చున్న కిరాతుడు కనిపించాడు. ఏదో అద్భుతం జరిగిందని నంది కనిపించింది. వెంటనే కిరాతకుడి చేతులు పట్టుకుని, అయ్యా, నీవు కూడా నాలాగే శివభక్తుడివి. నిన్ను అనుగ్రహించటానికి సాక్షాత్తు శివుడే ఇక్కడికి వచ్చాడనిపిస్తోంది. దయచేసి నన్ను కూడా శివుడి దగ్గరికి తీసుకెళ్ళు, ఆ స్వామి దర్శనాన్ని కల్పించు అని ప్రార్థించాడు. నంది ప్రార్థన విని గుణవంతుడైన కిరాతుడు అతడి చేయి పట్టుకుని శివుడి దగ్గరకు చూపించి, శివ, ఇతడు నంది అనే వైశ్యుడు, నిత్యం నిన్ను రత్నాలతో పూజించేవాడు, ఇతడు నా మిత్రుడు అని పరిచయం చేశాడు. కిరాతుడి మాటలు విన్న శివుడు, కిరాత, ఈ నంది ఎవరో నాకు తెలియదు. కల్లా కపటం లేని నీవే నా నిజమైన భక్తుడివి, నా మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానం, దురహంకారం లేనివాడే నా నిజమైన భక్తుడు, అంతేకాని స్వార్థంతో కూడినవాడు కాదు అని చెప్పాడు.
అప్పుడు కిరాతుడు, ప్రభు, నేను నీకు స్నేహితుడిని అన్నావు కదా, ఇతడు నాకు మిత్రుడు, మిత్రుడు మిత్రుడు నీకు మిత్రుడే కదా ప్రభు, దయచేసి నాతో పాటు ఇతన్ని ఉద్ధరించు అని ప్రార్థించాడు. అలా కిరాతుడి మాటను కాదనలేక శివుడు వారిద్దరినీ తన పరిచారకులుగా స్వీకరించాడు. అదే సమయంలో దివ్య విమానం అక్కడికొచ్చింది. ఇద్దరూ కలిసి దాన్ని ఎక్కి సరాసరి కైలాసానికి వెళ్ళిపోయారు. అక్కడ కైలాసంలో వీరికి ఘన స్వాగతం లభించింది. వారిద్దరికీ కైలాసం చేరగాని శివుడి సారూప్యం లభించింది. ఇద్దరూ శివుడిలాగా మారిపోయారు. ఇప్పుడు పార్వతి నవ్వుతూ, నాథా, వీరిద్దరూ పరమభక్తితో నిన్ను మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైంది. వీళ్ళిద్దరినీ ఏ కార్యంలో నియమిస్తే బాగుంటుంది అని అడిగింది. అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేమిద్దరము నీ ద్వారానికి కాపలాగా ఉంటాము, దయచేసి మాకా సేవా భాగ్యాన్ని ప్రసాదించండి అని కోరారు. వారి భావాన్ని తెలుసుకున్న శివుడు, అలాగే మీరిద్దరూ అక్కడే ఉండి నన్ను సేవించండి అని చెప్పి పంపించాడు. ఈ రకంగా కిరాతుడు మహాకాలుడిగా, నంది నందిగా కైలాసాన్ని చేరి శివద్వారానికి రక్షకులుగా ఉంటూ నిత్యం ఆయన్ని సేవిస్తూ ఉన్నారు. పాపాలు చేసేవారు, అధర్మాన్ని ఆచరించేవారు, గుడ్డివారు, మూగవారు, కుంటివారు, కులం గుణం లేనివారు, చెడ్డ మనసు కలిగిన వారు, చండాలురు, ఎలాంటి వారైనా సరే శివభక్తిని కలిగి ఉంటే చాలు, దేవాది దేవుడైన ఆయన సాన్నిధ్యాన్ని తప్పక పొందుతారు. కేవలం ఇసుకతో చేసిన శివలింగాన్ని భక్తిగా పూజించినా చాలు, వారు తప్పకుండా రుద్రలోకాన్ని చేరుకుంటారు.